మీకు తెలుసా, దావీదు పుట్టగానే రాజు అవలేదు, సొలొమోను పుట్టగానే జ్ఞానవంతుడు అవలేదు, మోషే పుట్టగానే నాయకుడు అవలేదు. ప్రతిదానికి సమయం ఉంది. దేవుడు నీకు రావలసినవన్నీ ఒక పెట్టెలో దాచిపెట్టి దానికి తాళం వేసి నీకెప్పుడో ఇచ్చేశాడు. దానిని తెరవాలంటే నీకు ఒక తాళపు చెవి కావాలి. అదే విశ్వాసం. విశ్వాసం అనే తాళపు చెవి నీ దగ్గర ఉంటే నీకు రావాల్సినవన్నీ కావలసినంత వేగంతో నీ దగ్గరికి వచ్చేస్తాయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని దేవుడు సెలవిస్తున్నాడు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మి ఆయనపై విశ్వాసం ఉంచి నీకిచ్చిన పనుల్లో నువ్వు యథార్థంగా ముందుకు వెళ్తున్నట్లయితే, నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నట్లయితే దేవుడు నీకు రావాల్సిన ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వబోతున్నాడు.